ప్రజాపాలన యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. మనం వై. కొత్తపల్లిలో ఉన్నాము. వై. కొత్తపల్లిలో చాలామంది ప్రచారంలో పాల్గొన్నారు. మరి ప్రచారంలో పాల్గొన్న వారిని అడిగి తెలుసుకుందాం, ఏంటి ప్రచారం ఏంటి, ఈ ప్రచారం ఏంటి అనేది ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, ఏంటి ప్రచారం ఏంటి, ఏం జరుగుతుంది అసలే?
వైఎస్ఆర్ పార్టీ ఎదరగ తీసుకెళ్లాలన్న ఆలోచన విధానంతో వై. కొత్తపల్లి నుంచి జగన్న గారు ఇచ్చిన ఆదేశాల మేరకు గడప గడప కార్యక్రమానికి బ్యాలెట్ పేపర్ పట్టుకుని కార్యకర్తలం, అలాగే గృహ సారథులం, కన్వీనర్లు, బూత్ కన్వీనర్లు అంతా కూడా ఈరోజు స్టార్ట్ చేయడం జరిగిందండి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ రోజు నుంచి 3 రోజుల దాకా మాకు ఈ కార్యక్రమం ఉంటుంది. అలాగే వై. కొత్తపల్లి పంచాయతీ నుంచి మేము మాట్లాడి చెప్తుంది ఏంటంటే, ఇక్కడ గన్నవరం నియోజకవర్గంలో vipparthivenugopalarao గారు విజయం సాధించబోతున్నారు. అక్కడ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఇది సత్యం. ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఇస్తారు. ప్రజలకు అందరికీ కూడా అండగా ఉంటారు. అలాగే మా వై. కొత్తపల్లి నుంచి ఎప్పుడూ కూడా గ్రామం తరపునే కాకుండా పంచాయతీ తరపునే మండలంలోనే మెజార్టీ ఇస్తామని, ఎప్పుడూ మెజార్టీ ఇస్తామని ఇస్తున్నాం. ఇప్పుడు కూడా మెజార్టీ ఇస్తామని vipparthivenugopalarao గారిని మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరూ కోరుకుంటున్నాం సార్.
జై jagan, జై jagan,
జై jagan, జై jagan,
jagan కోసం సిద్ధం అందరూ.
సిద్ధం, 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 సిద్ధం.
సిద్ధం, సిద్ధం,
జై విప్పర్తి,
జై విప్పర్తి, జై విప్పర్తి.
జై విప్పర్తి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.